Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం మామిడి రైతులకు శుభవార్తను అందించింది. త్వరలోనే రైతుల ఖాతాల్లో 160 కోట్ల సబ్సిడీ జమ కానుంది. ఈ సబ్సిడీని సెప్టెంబర్ 20 నుంచి 25 మధ్య 37,000 మంది రైతులకు అందజేస్తామని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు ఈ డబ్బులు చేరనున్నాయని ఆయన చెప్పారు. ఈ సీజన్లో ప్రభుత్వం మొత్తం 4.10 లక్షల మెట్రిక్ టన్నుల తోతాపురి మామిడిని కొనుగోలు చేసింది. అందులో ప్రాసెసింగ్ ఫ్యాక్టరీల తరపున 2.35 లక్షల మెట్రిక్ టన్నులు, అలాగే రా మ్యాంగో పర్చేజ్ యూనిట్స్ తరపున 1.65 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసినట్లు కలెక్టర్ వివరించారు. రైతులకు సక్రమంగా చెల్లింపులు చేయని ఫ్యాక్టరీలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. ఉద్యాన శాఖ గత ఏడాది నుంచి పంటల అభివృద్ధికి 20 కోట్లు ఖర్చు చేసింది. అందులో ప్రత్యేకంగా మామిడి పంట కోసం 10 కోట్లు వినియోగించారు. ఈ డబ్బుతో రైతులకు మామిడి సాగు కోసం కావలసిన వస్తువులు, కొత్త మొక్కలు అందించారు. అంతేకాకుండా రైతులకు శిక్షణా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. మిగిలిన నిధులను మౌలిక సదుపాయాలు, కవర్లు వంటి వాటికి వినియోగించారు. అదనంగా మామిడి రైతుల కోసం ప్రభుత్వం 100 కోట్ల విలువైన మైక్రో ఇరిగేషన్ పరికరాలను పంపిణీ చేసింది. దీని ద్వారా మొత్తం 10,500 హెక్టార్లలో నీటి సదుపాయం కల్పించబడింది. అయితే కొందరు గుర్తింపు లేని సంఘాలు రైతులను తప్పుదోవ పట్టిస్తున్నాయని కలెక్టర్ హెచ్చరించారు. ముఖ్యంగా మ్యాంగో వెల్ఫేర్ అసోసియేషన్ అనే పేరుతో పనిచేస్తున్న సంఘానికి ఎలాంటి గుర్తింపు లేదని ఆయన స్పష్టం చేశారు. రైతులు వారిని నమ్మొద్దని సూచించారు. చిత్తూరు జిల్లాలో ఈసారి తోతాపురి మామిడి దిగుబడి బాగా రావడంతో అక్కడ కొత్త మామిడి ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు ఒక కంపెనీ ముందుకొచ్చిందని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వం మామిడి సాగుకు ఎల్లప్పుడూ సహాయం చేస్తుందని, కానీ కొందరు రైతులను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన హెచ్చరించారు. రైతులకు సరైన చెల్లింపులు చేయని ఫ్యాక్టరీలపై చర్యలు తప్పవని కూడా చెప్పారు. చివరిగా రైతులు అప్రమత్తంగా ఉండాలని, తప్పుడు ప్రచారాన్ని నమ్మరాదని కలెక్టర్ సుమిత్ కుమార్ సూచించారు.